Hi hello welcome back to our channel Proddutur abbayi మీ తరుణ్ అండి. ఈరోజు వచ్చేసి శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం. ఇది వచ్చేసి హౌసింగ్ బోర్డులో. అలాగే అమ్మవారి శాలకైతే వచ్చేసాము. నిన్న చెప్పా కదా పోలీస్ వాళ్ళు కొంతమంది నన్ను అడిగారని, అందులో ఈ అంకుల్ అయితే ఒకరండి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవండి. మన అమ్మవారి శాలలో ఈరోజు అలంకారం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం. ఈరోజు తిథులు మారడంతో ఈసారి మన దసరా శరన్నవరాత్రులు వచ్చేసి 11 రోజులుగా వచ్చాయండి. అందుకు గాను ఇక్కడ ప్రత్యేకంగా ఈ సంవత్సరం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారి దర్శనం అయితే ఉంటుంది. ఇవి చూడండి, ముడుపులు, అలాగే గాజులు, వేపాకు చెట్టు రియాలిటీగా ఉన్నాయి కదండి. చాలా అద్భుతంగా ఉందండి ఈరోజు అమ్మవారి అలంకారం కూడా. చూడండి, ముందర శ్రీచక్రము, దీపాలు, మునులు, ఋషులు తపస్సు చేస్తున్న వీడియో అండి. ముందరైతే అమ్మవారి తల్లి కూడా ఉంది. శ్రీ లలితాదేవి మరియు శ్రీ రతనాల వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ లలితాదేవికి ఈరోజు నిమ్మకాయలతో చక్కగా అలంకరించారు. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కూడా వడమాలలతో అద్భుతంగా అలంకరణ అయితే చేశారండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మన ఛానల్ అయితే వీక్షించండి. ఈరోజు శ్రీ సూర్యయంత్ర ఆరాధన అండి. చూడండి ఎంత చక్కగా ఉందో సూర్యయంత్రం అయితే, చుట్టూ దీపాలతో చాలా అద్భుతంగా ఉంటుంది. డైలీ ఈ నవరాత్రిలో 10 రోజులు కూడా అద్భుతంగా ఇలానే డైలీ హోమము అలాగే యంత్ర ఆరాధన కూడా చేస్తారండి శ్రీ రతనాల వెంకటేశ్వర స్వామి దేవస్థానం వారు. అలాగే ఈరోజు హోమం వచ్చేసి శ్రీ అరుణ సూర్య హోమం అండి ఈరోజు. ఇంకా ఇక్కడ కూడా అలంకారం వచ్చేసి శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం. చూడండి, బొమ్మల కొలువు ఎంత అద్భుతంగా పెట్టారో. డైలీ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది ఇక్కడ శ్రీ రతనాల వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో. ఇంకా చెన్నకేశ అంగుల్లో అయితే చెప్పాల్సిన పనే లేదు, ఎప్పుడు ఫుల్ రష్ ఉండనే ఉంటారు. ఈ రోజు అయితే మరీ ఎక్కువగా ఉన్నారండి. మిగతా దేవాలయాల్లో అయితే తక్కువ, మాకైతే ఫుల్ చెమటలు కారిపోయాయి. శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ఈరోజు శ్రీ మహాలక్ష్మీ దేవ అలంకరణలో అమ్మవారు అయితే దర్శనమిస్తున్నారు.
చెన్నకేశవ స్వామి గుడిలో దర్శనం అయిపోయి బయటికి రాగానే అమ్మవారిశాల మ్యూజిక్ బ్యాండ్ అయితే వస్తుందండి. మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. అనుకోకుండా మా ఫ్రెండ్ భూమిక అయితే కనిపించింది. అలాగే మా వీధిలో చిన్నపిల్లలు అయితే కనిపించారు. చూసేయండి వాళ్ళను కూడా ఈ మన ఛానల్లో.
Bye bye bye.
చూడండి, పేరుకే పిల్లోళ్ళు అప్పుడే ఇన్స్టాగ్రాము, యూట్యూబు ఇవన్నీ చూస్తారండి. ఈ కాలం పిల్లోళ్ళు అందరూ కూడా ఫాస్ట్గా ఉన్నారు. అలాగే శివాలయంలో ఈరోజు అలంకారం వచ్చేసి శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారం. ఇక్కడ కూడా సేమ్ అదే అలంకారమే అండి. ఇంకైతే దర్శనం అయిపోయింది. మేమైతే అలా చూసుకుంటా ఈరోజు అయితే మేము ముగ్గురమే మిగిలిపోయామండి. ఎందుకంటే కొంతమంది అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. మేమైతే డైలీ మన యూట్యూబ్ సబ్స్క్రైబర్ల కోసం డైలీ వస్తూనే ఉంటాము. అలాగే ఈ నవరాత్రి 10 రోజులు కూడా అమ్మవారి అలంకారాలు, అలాగే లాస్ట్ రోజు విజయదశమి రోజు మన స్పెషల్ వీడియో అయితే ఉంటుందండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. వీడియో గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Thank you for watching.